హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పూరీలోకి శనగపిండితో ఉల్లిపాయల కూర ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా నాలుగు పెద్ద ఉల్లిపాయల సైజు తీసుకొని సన్నగా ముక్కలు తరుక్కొని నాలుగు పచ్చిమిరపకాయల ముక్కలు కోసి పెట్టుకోవాలి. తరువాత అందులోకి మా తాలింపు గింజలు, కొంచెం ఆవాలు ఎక్కువ తీసుకోవాలి, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు, సాల్టు, శనగపిండి. ఇంతవరకే ఐటమ్స్. తొందరగా సింపుల్గా అయిపోయేది ఎలా చేయాలనో చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు వేసేసుకోవాలి. తాలింపు వేగినాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక అర స్పూను పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఐదు నిమిషాల తర్వాత ఇలా కలిపేసుకొని, ఎందుకంటే తొందరగా కావాలంటే కొంచెం యాగనియ్యాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ఒక అర లీటరు వాటర్ పోసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలే సరిపోద్ది అన్నమాట. కారం మళ్ళీ మనం ఎండు కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలి వాటర్లో. ఈ విధంగా ముక్కలు ఉడికిపోయినాయి వాటర్లో ఉల్లిపాయ ముక్కలు. ఎక్కువ వాటర్ పోసుకునే అవసరం లేదు, కొంచెం అనుకనుగ్గా ఒక ఇరవై గ్రాములు శనగపిండి అయితే సరిపోతుంది. గ్యాస్ స్టవ్లు అటువంటి ఉన్నోళ్ళు శనగ గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా పోసి తిప్పేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని తీసేసుకుంటే పూరి కూర రెడీ అయిపోద్ది. పూరి కూర రెడీ అయిపోయింది. సింపుల్గా తొందరగా అయిపోవాలంటే ఈ విధంగా చేసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. పూరి కూర రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.